హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి ఒకరోజు పిల్లలండి. ఇవన్నీ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి అయితే పంపించడం జరిగింది. ఎక్కడ పంపించానో ఇప్పుడు మీకైతే చెప్తాను. ధర్మవరము, అలాగే కడప, మంచిర్యాల, డోను, విజయనగరం అయితే పంపించడం జరిగింది. మొత్తం టూ థౌజండ్ సిక్స్ అయితే మనం పంపించామండి. మీరు పిల్లల్ని కూడా చూడొచ్చు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఒక్కరోజు పిల్లలు ఇప్పుడు మనం ఏం చెప్తామంటే, మీకు ప్రతి వీడియోలో నేను అన్నీ చెప్తున్నాను. మీకు సోనాలి గురించి కూడా నేను చెప్తా ఉన్నాను. ఇది మీట్ పర్పస్, ఎగ్స్ పర్పస్ బాగుంటాయని. కాకపోతే నేను ఒక్కరోజు పిల్లలు ఎందుకు వేసుకోవాలనే దాని గురించి వాళ్ళైతే చెప్తాను మీకు. ఒక్కరోజు పిల్లలు వేసుకోవడం వల్ల ఏంటంటే ఫార్మర్కి తక్కువ అమౌంట్ అనేది అవుతుంది, బెనిఫిట్ అనేది ఎక్కువ ఉంటుంది, అంటే లాభం ఎక్కువ వస్తుంది. మన తోళ్ళు ఆ పిల్లలు తీసుకునే కన్నా ఒక్కరోజు పిల్లలు తీసుకుంటే ఏంటంటే ఫస్ట్ ఫార్మర్కి మనకి ఒక రూపాయి అనేది మిగులుతుంది. మీకు ఇంకోటి ఏంటంటే చాలామంది భయపడుతున్నారు, ఒకరోజు పిల్లలు వేసుకుంటే మేము బ్రూడింగ్ చేయలేమని ఫస్ట్ టైము అని భయపడుతున్నారు. వీళ్ళందరూ కూడా వేసుకున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళండి. బ్రూడింగ్ చేయడం ఇబ్బంది ఉండదు. బ్రదర్ ఎలా చేసుకున్నారు మీరు చూడొచ్చు. ఫస్ట్ చేసుకున్న వీడియోలో చేసుకోవడం అది కరెక్ట్ అది. కాకపోతే వీళ్ళు కూడా చేసుకున్నారు, వీళ్ళు కూడా మోటాలిటీ ఏం లేదండి. నేను ఎందుకంటే ఎలా ఉంది ఏంటని కూడా నేను అన్నీ కూడా అడుగుతూ ఉంటాను. వాళ్ళకు ఉన్న ప్లేస్ని బట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. కాకపోతే రౌండ్ రేక్ లాగా చేసుకుని టూ ఫీట్ హైట్లో లైట్లు పెట్టుకుని చేసుకోవడం అనేది బెటరు. ఒక త్రీ డేస్ మట్టుకి బాగా కాపాడుకోవాలండి. ఎట్లా అంటే వాటిని గుంపులు గుంపులు అవ్వకుండా చూసుకోవాలి. ఇంకోటి ఫర్దర్గా ఏంటంటే వాటికి మెడిసిన్ అంటే వ్యాక్సినేషన్స్ ఎట్లా వేయాలి అన్నీ కూడా మందులన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. అవి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ప్రతిదీ కూడా నేను చెప్తాను. మీకు అన్ని రకాల పిల్లలు కూడా నా దగ్గర అందుబాటులో ఉంటాయి. వన్ డే కానీ, అలాగే మీకు కరెంట్ లేదు, మనకి పవర్ లేదు, ఇబ్బంది ఏంటి అన్న వాళ్ళకి వన్ మంత్ కానీ ఫార్టీ ఫైవ్ డేస్ కానీ ఇస్తాను. ఇంకోటి వన్ డే వాళ్ళ విషయానికి వస్తే ఏంటంటే ఒకరోజు పిల్లలు వేసుకోవడం వల్ల మీరు మీ వాతావరణాన్ని సెట్ అవుతాయి. అలాగే మందులు కూడా మీరే దగ్గరుండి పర్ఫెక్ట్గా వేసుకుంటారు. అందుకని నేను ఒకరోజు పిల్లలు అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కాకపోతే లేదు బ్రదర్ పంపించమంటేనే నేను పంపిస్తాను, వన్ మంత్ కానీ ఫార్టీ ఫైవ్ డేస్ కానీ. ఎవరికైనా కూడా మీకు ఫార్మర్స్ ఎవరైనా కూడా, అలాగే ట్రాక్టర్స్ కానీ ఎవరికైనా కూడా మనం మంచి రేట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కావాల్సిన నాకు సంప్రదించండి. నా నెంబర్ అయితే మీ స్క్రీన్ పైన పెడతాను. అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మనీ విషయంలో కానీ అలాగే పిల్లల విషయంలో కానీ ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం ఉండదు. పిల్లల్ని కూడా చూడొచ్చు. మనం కస్టమర్కి వెళ్ళిన తర్వాత వీడియోస్ అనేది కూడా పెట్టడం జరుగుతుంది. మీకు ప్రతి కస్టమర్కి వెళ్ళిన వీడియోస్ అన్ని షేర్ చేస్తున్నాను. Okay friends, thank you.